స్టార్ట్. రాజుగారు చెప్పండి, అక్కడ పరిస్థితులు ఎలా ఉంది?
చందానగర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జి దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ గత మూడు నెలల క్రితం వర్షపు నీరు రావడంతో ఇక్కడ పూర్తిగా అండర్ పాస్ రైల్వే బ్రిడ్జి కొండను తలపించింది. ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, స్థానిక కార్పొరేటర్ సలహాలు వినియోగించుకున్న లేకపోయింది. నేపథ్యంలో స్థానికులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. అలాగే ఈ సమస్యలను మన తెలుగు ఫోకస్ టీవీ దృష్టికి రావడంతో రావడం జరిగింది. ఒకసారి విజువల్లో చూద్దాం. అయ్యే దారిలోనే చెత్త చెత్త కుప్పలు ఇలాంటివి ఉన్నాయి. హైదరాబాద్ వచ్చి వెంటనే నీటిని తొలగించాలని చెప్పేసి ఇక్కడ స్థానిక సిబ్బంది వాహన చాలకులు కోరుతున్నారు. నేపథ్యంలో పరిస్థితి ఎలా ఉందో అండర్ పాస్ గత ఉన్న ఉన్న నీటిని పంపించేయాలి, తొలగించాలని చెప్పి.
మర్చిపోయి నిర్మాణం చేపట్టడంతో పరిస్థితి అభివృద్ధి. మరి శేరిలింగంపల్లి నియోజకవర్గ ప్రజలు చేసిన పాపమా పుణ్యమా అనేది పాలకులు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ డ్రైనేజీ మురికి నీరు చెత్త మొత్తం డ్యామేజ్ అయిపోయింది, బ్రిడ్జి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. కేవలం ఇక్కడ దాదాపు ఇప్పటి వరకు ఐదారు మంది కూడా చనిపోయారు. ఇక్కడ పోలీసులు ఎంక్వైరీ జరిపి దర్యాప్తు చందానగర్ రైల్వే స్టేషన్, చందానగర్ దానికి సంబంధించిన ఈ చందానగర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జ్ ప్రయాణికులు ఈ ట్రాక్ పై ఇలాంటి ప్రమాదాలకు గురి అవుతున్నారు. మర్డర్లు ఇవన్నీ చాలా జరుగుతూ ఉంటాయి. పక్కన అవడంతో పరిస్థితి ఇలా ఉంది. పక్కనే చెత్త కుప్పలు. ఈ స్థానిక కాలనీ వాసులు చందానగర్ హుడా కాలనీకి రెండు సంబంధం. ఇక్కడ చెత్త కుప్పలు ఇలా వేస్తూ ఉంటారు. ఇక్కడ మన పక్కనే మొత్తము ఇలా వేస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి ఎలా ఉంది విజువల్స్.
హెచ్ఎం సిబ్బంది కూడా, హైడ్రా సిబ్బంది కూడా ఇక్కడ కనీసం ఈ నీటిని తొలగించడానికి రాకుండా ఈ స్థానికులు ఇలాంటి అడ్డంకులు స్టాప్ అనే బోర్డు ఏర్పాటు చేసి ఇక్కడ మురికి కంపను ఇక్కడ పెట్టడం జరిగింది. ఆయిల్ ఇంజన్ అక్కడ పంపింగ్ కోసం అక్కడ ఫిట్టింగ్ చేసి పరిస్థితి. హైడ్రా సిబ్బంది ఏర్పాటు చేసిన ఆ ఆయిల్ ఇంజన్ ఒకటే ఉంది, కానీ నేటి వరకు కూడా దాంట్లో ఉన్న వాహన రాకపోకలకు రాకుండా ఎక్కువ అసౌకర్యాలకు నిలయంగా చెత్త చెదారం కంప పడేయడం జరిగింది. కనీసం మీడియా కూడా అక్కడ వెళ్ళి చెప్పడానికి బ్రిడ్జి మనకు అడ్డపరిచింది. ఆ బ్రిడ్జి పరిస్థితి ఇలా ఉంది. కనీసం స్థానిక సాఫ్ట్వేర్ ఉద్యోగులు మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి పరిసర ప్రాంతాలకు వెళ్ళే ఉద్యోగులు ఇదే నాలుగు కిలోమీటర్లు అదనంగా ఉంటుంది. నేపథ్యంలో ఇక్కడి నుండి సాఫ్ట్వేర్ ఉద్యోగులే కాకుండా కూలీ పనులు చేసుకునే వారు కూడా ఇటు నుండి వెళ్తా ఉంటా వెళ్తా ఉంటారు. ఈ దుస్థితి ఇలా ఉంది. మరి స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, కార్పొరేటర్ రాగం నాగేందర్, మరి చందానగర్ కార్పొరేటర్ మంజుల వీళ్ళు వెంటనే చర్య తీసుకొని హైడ్రాను పిలిపించి ఈ నీటిని తొలగించి వాహన చోదకుల రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా అన్ని సకల సౌకర్యాలు కల్పించాలని పలుమార్లు స్థానిక ప్రజలు విన్నవించుకున్న ఫలితం లేకపోయింది. అభివృద్ధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి శేరిలింగంపల్లి నియోజకవర్గానికి కోట్లాది రూపాయలు మంజూరు చేసినా కానీ అవి ఎక్కడ మాయమవుతున్నాయో అని ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితి దాపురించిన అభివృద్ధి చేస్తున్నాము అని చెప్పేసి మేము జాతీయ జెండాలు కప్పుకున్నాము, మేము కాంగ్రెస్ జెండాలు కప్పుకున్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్పడమే తప్ప అక్కడ ఇక్కడ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి లేదు. మన కళ్ళార కండ కంటికి చూస్తున్నాం విజువల్లో వాళ్ళ అభివృద్ధి ఇక్కడే కనబడుతుంది. మన ఎమ్మెల్యే అభివృద్ధి, కార్పొరేటర్ల అభివృద్ధి, ఈ అభివృద్ధి ఇట్లా ఉంది. ఎమ్మెల్యే అభివృద్ధి, కార్పొరేటర్ల అభివృద్ధి ఇట్లా ఉంది పరిస్థితి. గుంతల గుంతలమయమైన రోడ్లు, అలాగే ఆ గుంతలకు భయపడి ఇక్కడ స్కూల్ బస్సులు కూడా ఆ పక్కన పడేసారు. ఆ టైర్స్ పంక్చర్ అయ్యి ఆ షాక్ అబ్జర్స్ సామాన్ పట్టి మొత్తం మూసిపోయి ఇలా పడ్డాయి. దుస్థితి ఇలా ఉంది. కనీసం వాహన చోదకులకు తీవ్ర ఇబ్బందులు ఉన్నాయి. దాంట్లో ఉన్న చెత్తను వెంటనే హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించి ఇక్కడికి విచ్చేసి ఈ మొత్తం లోపల ఉన్న మట్టిని నీటిని తొలగించి వాహన చోదకుల సమస్యలను తీర్చాలని కోరుతున్నారు. ఇక్కడ అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన railway station Chandanagar Chandanagar railway station లో ప్రైవేట్ వాహనాలను ఇక్కడ పార్కింగ్ లో పెట్టడం జరిగింది. పార్కింగ్ కాంట్రాక్టర్ మాట్లాడుతున్నాడు. ఈ ప్రైవేట్ వాహనాలను ఆ రైల్వే పార్కింగ్ లో పెట్టడం ఎంతవరకు సమంజసం? కనీసం స్థానిక ఎమ్మెల్యే, ఇక్కడ కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా దాఖలాలు లేవు. పరిస్థితి టూరిస్టులు కూడా ఏర్పాటు, travels vehicles and school bus, Chaitanya school ఇవన్నీ ఉన్నాయండి. ఇలాంటి దుస్థితి ఇది మన ఎమ్మెల్యే పరిస్థితి, మన కార్పొరేటర్ల దుస్థితి ఇలా ఉంది. కనీసం వాహన చోదకులకు కనీసం ఈ నీటిని తొలగించి ఆ మట్టిని తొలగించి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ప్రతి కనీసం ఆ రైల్వే ట్రాక్ పై నుండి పోవడానికి కూడా దారి లేకుండా చుట్టుముట్టు చెట్లు, మామూలు రాత్రి సమయంలో హౌస్ కీపింగ్ వర్క్ చేసి మహిళలు వస్తుంటారు. ఇదే దారి కింద ముందరనే ట్రాక్ వస్తుంది, ముందరనే ట్రాక్ వస్తుంది. వాళ్ళు ఈ ట్రాక్ పైన కొంచెం అనేక మంది కూడా చనిపోయారు. చూడండి ఎట్లా ఉంది పరిస్థితి. ఇదే ట్రాక్ పైన ప్రమాదాలు నెలకొన్నాయి. ఇక్కడ అనేక ఇదే ఎట్లా మర్డర్ జరిగింది. కనీసం ఇక్కడ ఏ సిబ్బంది కూడా ఇక్కడ ఏం చెప్పడం లేదు, ఎట్లా చనిపోయింది, బాధితులకు ఎవరు, అడ్రస్ ఎక్కడ, ఏమి వివరాలు కూడా పూర్తిగా వెల్లడించారు. సమస్యలు జరుగుతున్నాయి. ఉండడంతో లైట్స్ లేకపోవడంతో మర్డర్లు జరుగుతున్నాయి. చూడండి.
ముఖ్యంగా ఈ దీనికి గ్రామం ఏం పట్టింది అంటే ఈ బిడ్డలకు ఆ పక్క ఇంట్లో నుండి వచ్చి ఆ పాపిరెడ్డి కాలనీ కనిపిస్తుంది. ఆ పాపిరెడ్డి కాలనీ ఏంటంటే డ్రైనేజీ నీరు మొత్తం రోజుల్లోనే ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ కనీసం నీరు ఇక్కడ ఇమిడిపోతుంది. అక్కడ నుండి ఆ పైనుండి అక్కడ నీరు ఇమిడిపోతుంది. ఆ నీరు మొత్తం వచ్చేసి బ్రిడ్జిలోకి చేరుకుంటుంది. ఈ పక్కనే ఈ కాలువ, ఈ కాలువ కాలువ ఈ ఈ కాలువ నుండి వెళ్తుంది. దీంతో అసౌకర్యాలకు నిలయంగా మన చందానగర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జి పోవడంతో పరిస్థితి ఇలా ఉంది. కనీసం చందానగర్ కాలనీ మహిళలు ప్యాకెట్ ప్యాకెట్లలో వేసి ఇక్కడ ప్యాకేజ్ చేసి అన్నాన్ని అంతా ఇక్కడ పడేస్తున్నారు. ఒకసారి చూడండి, సర్వ రోగాలు, అందు చికెన్ రోగాలు ఉన్నాయి చందానగర్ చందానగర్ లో. ఇది ఈ దాంతో పాటు ఈ అండర్ పాస్ రైల్వే కూడా ఇది కూడా సమానమైంది. మురికి చెత్త ఇవన్నీ ఇలాంటి పరిస్థితులు దాపరించిన తర్వాత పరిస్థితి ఏంగా ఏమి ఏంటని ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. వల్ల కనీసం పట్టని రోగాలతో స్థానిక ప్రజలు చనిపోతూ ఉన్నారు. ఏం రోగాలు వస్తున్నాయి? ఇంకా ఇదే కాకుండా మళ్ళీ మంచినీళ్ళ వాటర్లో లీకేజీలు సంభవించినా కానీ.
దీనికి మాత్రమే వాహనాలు ఉన్న చెత్త ఎక్కడక్కడ వాహనాలు చూడండి, పక్కన చెత్త వేసింది. ఆ చెత్త అక్కడ బెడ్స్ చనిపోయిన వాళ్ళ బెడ్స్ తీసుకొచ్చి వేసి వేయడంతో ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. మందిర వాటర్ పైప్ లైన్ లీకేజ్ చూడండి, లీకేజీలతో రోగాలు వస్తూ ఉంటాయి. ఇది మందిర పైప్ లైన్. మూడు రోజులకు ఒకసారి త్రాగునీరు ఈ శేర్లింగంపల్లి నియోజకవర్గ ప్రజలకు వస్తుంటాయి. పరిస్థితి ఇలా ఉంది. దిగొచ్చు. ఎవరో ఇప్పుడే ఈ ప్లాస్టిక్ కవర్తో చెత్త తీసుకొచ్చేసింది. ఈ త్రాగే నీరు త్రాగే నీటిని కూడా కలుషితం చేస్తా ఉన్నారు. ఈ శేర్లింగంపల్లి లోకల్ ప్రజలు మాత్రమే ఇక్కడ రాత్రి సమయంలో ఉదయం ప్లాస్టిక్ కవర్లలో చెత్త ఇక్కడ విసిరేస్తా ఉంటారు. ఈ దృష్టి పరిస్థితి కూడా అలాగే తయారయ్యారు. రెండు సంవత్సరాల జైలు శిక్ష, ఇరవై వేల జరిమానా, జిహెచ్ఎంసీ కఠిన చర్య తీసుకుంటేనే చెత్త. దాంతో పాటు ఆ చెత్త కవర్లు కూడా బ్రిడ్జిలో వేయడం, దాంట్లో డ్రైనేజ్ ప్రవహిస్తుంది. పక్కకు ఉన్న చందానగర్ శేర్లింగంపల్లి పరిస్థితి ఇట్లా ఇలా ఉంది. పేరుకు మాత్రమే ఇక్కడ శుభ్రత అనేది పాటించడం లేదు. ఎవరి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద జిహెచ్ఎంసీ సిబ్బంది, హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించి, రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి ఇక్కడ ఉన్న కాలనీవాసుల పైన కఠిన చర్యలు తీసుకోవాలి. చెత్త ఎక్కడి నుంచి వస్తుంది? జిహెచ్ఎంసీ వెహికల్స్ ఉంటాయి, ఇవన్నీ తొలగించాల్సింది పోయి ఎక్కడిదక్కడ పెట్టేసి చూడండి. ప్లాస్టిక్ ఎక్కడ మురుగు వాసన, అసలు ఇక్కడ నిలబడి బయట ఇవ్వడానికి కూడా అంత ఇబ్బంది. తొలగించాలనేసి మన కమిషనర్ రంగనాథ్, హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించాలని కోరుతున్నారు. రంగారెడ్డి జిల్లా కోట.